Good morning everybody. Happy International Yoga Day. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఇంటర్నేషనల్ యోగా డే ఎలా జరుపుకుంటాము, అలాగే జూన్ ఇరవై ఒకటినే ఎందుకు ఈ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము అనే పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ ఏడాది అంతర్జాతీయ యోగా దినోత్సవం రానే వచ్చింది. ప్రపంచ దేశాలు యోగా జరుపుకునేందుకు సిద్ధమయ్యాయి. దేశంలో పలు ప్రాంతాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇరవై నాలుగు గంటల ముందే కౌంట్డౌన్ మహోత్సవాలు జరుపుకుంటున్నారు. యోగా అంటే వ్యాయామ సాధనల సమాహారము, ఆధ్యాత్మిక రూపం. ఇది హిందుత్వ ఆధ్యాత్మిక సాధనల్లో ఒక భాగం. నిత్యం యోగా చేయడం వల్ల ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ మెరుగవుతుందని భావిస్తున్నారు. అన్ని సమస్యలకు యోగా పరిష్కారంగా చెప్తుంటారు. యోగా మన దేశ ప్రాచీన సంపద. ఋషుల కాలం నుంచి యోగా ఉంది. బాడీ, మైండ్, సోల్ను కనెక్ట్ చేస్తుంది. యోగాకు మతం లేదు. ఈ మతం వాళ్ళే యోగా చేయాలని లేదు. అన్ని మతాల వాళ్ళు కూడా చేసుకోవచ్చు యోగా. మతానికి యోగాకి ఏమీ సంబంధం లేదు. యోగా అనేది హెల్త్కి సంబంధించింది. సర్వధర్మాలకు చెందిన ఒక ఆరోగ్య శాస్త్రం యోగా. కాగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం ప్రపంచం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోబోతోంది. యోగా ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం ఈ ప్రత్యేక దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ రోజున సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు యోగా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి ఇంటర్నేషనల్ యోగా డేను జూన్ ఇరవై ఒకటిన మాత్రమే ఎందుకు జరుపుకుంటారు? ఈ సంవత్సరం థీమ్ ఏంటి? ఆ వివరాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ యోగా దినోత్సవం. దేశంలో తొలి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రెండు వేల పదిహేను సంవత్సరంలో జరుపుకున్నారు. దీన్ని ప్రధానమంత్రి మోడీ గారు సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగున ఐక్యరాజ్యసమితి సర్వసభ్యుల సమావేశంలో తన ప్రసంగంలో ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను డిసెంబర్ పదకొండు రెండు వేల పద్నాలుగున ఆమోదించారు. జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించారు. ఈ సంవత్సరంలో అత్యధిక పగటి సమయం ఉండే రోజు జూన్ ఇరవై ఒకటి. అంతర్జాతీయ యోగా దినోత్సవం థీమ్. ప్రతి సంవత్సరము అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడానికి ఒక కొత్త థీమ్ని ప్రకటిస్తారు. ఈ సంవత్సరం కూడా మనకి మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ రెండు వేల ఇరవై ఐదు యోగా దినోత్సవం థీమ్ను ప్రకటించారు. Yoga for one earth one health అనేది ఈ ఏడాది థీమ్. రేపు ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవానికి భారీ ఏర్పాట్లు.
ఈసారి అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖపట్నంలో ఘనంగా నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. గిన్నీస్ రికార్డులు మాత్రమే కాదు, అనేక ఇతర ప్రపంచ రికార్డులు కూడా కొల్లగొట్టేందుకు ప్లాన్ చేసింది. గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు వస్తున్నారు. ఆ పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. విశాఖపట్నం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు రోజుల పర్యటన కోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం వస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన రేపు అంటే జూన్ ఇరవై ఒకటి జరిగే పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాల్లో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలోని ఆర్కే బీచ్లో జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద యోగా సమావేశంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించే లక్ష్యంతో నిర్వహిస్తున్నది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. యోగా వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుందాం. యోగా ఎందుకు చేయాలి అంటే, యోగా చేయడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. యోగా చేయడం ద్వారా శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. యోగా చేయడం ద్వారా బలం మరియు సమతుల్యత పెరుగుతాయి. ఇది ఒత్తిడిని తగ్గించడంలో మరియు నిద్రను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. యోగా ద్వారా వచ్చే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. శారీరక ఆరోగ్యం. యోగా చేయడం ద్వారా కండరాలు బలంగా మారుతాయి మరియు ఇది వెన్ను నొప్పి, కీళ్ల నొప్పులు మరియు ఇతర శారీరక నొప్పులు తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే మానసిక ఆరోగ్యం. యోగా చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఒత్తిడి తగ్గుతుంది. ఇది నిద్రను మెరుగుపరుస్తుంది మరియు శ్రేయస్సును పెంచుతుంది. గుండె ఆరోగ్యం. యోగా చేయడం ద్వారా రక్త ప్రసరణ మెరుగుపడుతుంది మరియు గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. జీర్ణక్రియ. యోగా చేయడం ద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది మరియు జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. ఎముకల ఆరోగ్యం. యోగా చేయడం ద్వారా ఎముకలు బలంగా మారుతాయి మరియు ఎముక సంబంధిత సమస్యలు తగ్గుతాయి. అధిక బరువు. యోగా చేయడం ద్వారా అధిక బరువు తగ్గుతుంది మరియు శరీర బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. థైరాయిడ్ గ్రంథి. యోగా చేయడం ద్వారా థైరాయిడ్ గ్రంథి పనితీరు మెరుగుపడుతుంది. అలసట. యోగా చేయడం ద్వారా అలసట తగ్గుతుంది మరియు శ్రేయస్సు పెరుగుతుంది.